ఈరోజు గౌరవ కూటమి సభ్యులంతా కూడా అన్నదమ్ములు చెప్తున్నారు, మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే అంటున్నారు. అయ్యా, గౌరవ శాసనసభ్యులు రెండు లక్షల అరవై వేల మందికి ఎమ్మెల్యే, ఆ రెండు లక్షల అరవై వేలలో మేము కూడా ఉన్నాము. మమ్మల్ని ఎవరైనా మీ ఎమ్మెల్యే ఎవరు అంటే మా పార్థసారథి అన్నగారైనా మేము చెప్తాము. మీరేమో మా ఎమ్మెల్యే అంటున్నారు, మరి మా ఎమ్మెల్యే ఎవరు మీరే చెప్పాల్సిందిగా మేము తెలియ కోరుతున్నాము. అదేవిధంగా ఈరోజు గౌరవ శాసనసభ్యులు మాకు వ్యతిరేకం కాదు, పార్థసారథన్న గారు వ్యతిరేకం కాదు, గౌరవ కృష్ణమ్మక్క గారు వ్యతిరేకం కాదు. వాళ్ళు కూడా మా వాళ్ళే, మా అక్కతో సమా మా అక్కగారితో సమానమే, అన్న కూడా మా అన్నలాగే. కానీ ఇక్కడ మేము వాళ్ళు ఏదైతే ఒక మాటను అన్నారో ఆ మాటను మేము వ్యతిరేకిస్తున్నామని కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను వివరంగా తెలియజేస్తున్నా. కాబట్టి దీన్ని రాజకీయ రంగు పులుమొద్దు అని కూడా తెలియజేస్తున్నా. ఈ మాటలు ఎవరు మాట్లాడినా ఆ ప్లేస్ లో ఎవరున్నా కూడా మా స్పందన ఇలాగే ఉంటదని కూడా నేను తెలియజేస్తాను. ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి మీడియా సోదరులకు అదేవిధంగా సోదరిమణికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రధానంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణము పదహారో తేదీ జరిగినటువంటి దానపురంలో జరిగిన సంఘటన మీద మనం అంటే ఒక ఏపీనే కాదు, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రం అంటే ఇవన్నీ కూడా చూస్తున్నాయి. అంటే ఇది ఒక జాతికి జరిగింది, అక్కడ ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోవాలా, ఒక జాతికి జరిగింది, గౌరవ ప్రథమ పౌరుడికి జరిగిందని మాత్రమే ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకోవాలని నేను తెలియజేస్తున్నా. అదే విధంగా దీన్ని దయచేసి మా దళిత సోదరులు ఎక్కడున్నా కూడా, ఏ పార్టీలో ఉన్నా ప్రతి ఒక్కరికి కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, చేతులు జోడించి అడుగుతున్నా, దీనికి రాజకీయ రంగు పులుమొద్దా అని తెలియజేస్తున్నా. ఈ మాట నేను ఎందుకు అడుగుతున్నానంటే, మనం ఈ విధంగా వెళ్ళడం వల్ల అసలైన బాధితులకి న్యాయం జరగదనేది నా ప్రధాన ఉద్దేశము. కాబట్టి దయచేసి దీన్ని రా రాజకీయ రంగు పులుమొద్దు. మేము ఈరోజు అంటే వైసీపీ వాళ్ళు ప్రోత్సహిస్తున్నారని చెప్పడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఆ రోజు మొదటిగా నాకు జేఏసీకి సంబంధించిన గౌరవ పెద్దలు కాల్ చేసినారు, అమ్మ ఇట్లా జేఏసీ అనుకుంటున్నాము, మీరు ఒక దళిత బిడ్డగా వస్తారంటే తప్పకుండా వస్తామన్నా అని చెప్పడం జరిగింది. నేను పాల్గొన్నా, అక్కడ కూడా నేను ఒక దళిత బిడ్డగానే పాల్గొన్నా. ఎక్కడా కూడా మేము ఎవరు కూడా పార్టీ కండువాలు వేసుకోలేదు. ఇది ప్రతి ఒక్క కూటమి సభ్యులు గమనించాల్సిన విషయం ఇది. దాన్ని వైఎస్ఆర్సీపీకి అంటగట్టడం ఎంతవరకు సమంజసం అని నేను అడుగుతున్నా. సూటి క్వశ్చన్స్ వాళ్ళకి, అంటే సర్పంచ్ అన్న గారికి, గౌరవ సర్పంచ్ గారు దానాపురం దానాపురంలో జరిగిన ఘటన సర్పంచ్ అన్న గారికి అవమానం జరిగిందా లేదా? జరిగిందని మేము వెళ్ళాము. మీరు నిజమైన దళిత బిడ్డలైతే మీరు కూడా సపోర్ట్ చేయండి. ఒకవేళ జేఏసీలో మేము ఉండడం మీకు ఇబ్బందికరంగా అయితే మేము తప్పుకుంటాం. జేఏసీ నుండి తప్పుకో తప్పుకొని మా వాయిస్ ఏదైతే ఉందో ఎలా వినిపించాలో అలా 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 వినిపిస్తాం. జేఏసీ కూడా జేఏసీ పెద్దలందరూ అందరూ కూడా అనిన విషయం ఏంటంటే, మేమంతా కూడా అన్ని మతాలు, అన్ని అన్ని పార్టీలు ఎక్కడున్న దళిత బిడ్డలంతా కూడా ఏకమై ఇలాంటి సమస్యలు మళ్ళీ ఫ్యూచర్ లో జరగకూడదు అనే ఉద్దేశంతోనే జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రోజు నన్ను ఎవరైనా క్వశ్చన్ చేసి, అమ్మ మీకు అంటే ఇలాంటి సమస్యలు జరిగినప్పుడు మీకు పార్టీ కావాలన్నా కులం కావాలన్నా అంటే నేను ములాజు లేకుండా ఒక మాట చెప్తా, నాకు ఫస్ట్ కులము తర్వాతనే పార్టీ. ఆ రోజు నా కులానికి సమస్య వచ్చినప్పుడు పార్టీ కండువా పక్కన పెట్టి నేను కులం కోసం నీళ్ళ జెండాలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తున్నా. అదే విధంగా మనం ఈ పదహారో తేదీ నుంచి గమనిస్తూ ఉంటే అసలైన బాధితుడు గౌరవ దానాపురం ప్రథమ పౌరుడైనటువంటి సర్పంచ్ అన్న గారు తాను ఏ విధంగా అవమానపడినాడు, ఎంత బాధపడినాడు, ఎంత మనసు చంపుకొని ఆ రోజు అక్కడ ఉండాల్సిన పరిస్థితి వచ్చిందని క్లియర్ గా చెప్తున్నారు. కానీ ఇది ఎవరికి బుర్రకెక్కడంలే. కూటమిలో ఉన్నటువంటి దళిత దళిత అన్నదమ్ములకి ఎంతసేపు ఉన్న వైఎస్ఆర్సీపీ వాళ్ళు మీ వాళ్ళు ఇట్లా అన్నారు, ఇది అనడం కాదా, మీరు ఏది పక్కదారి పట్టిస్తున్నారా, ఎవరి మెప్పు కోసం మీరు పక్కదారి పట్టిస్తున్నారని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదే విధంగా వాళ్ళంతా ఎందుకు ప్రెస్ మీట్ పెడుతున్నారో తెలీదు. సరే, ఆ రోజు జరిగింది, ఆ రోజు జరిగినప్పుడు మీకు వినపడలేదు, మరుసటి రోజు వీడియో చూడలేదా? అంటే నాలుగు రోజులైనా మీరు ఇంకా నిద్రపోయే ఉన్నారా? అంటే జాతికి అవమానం జరిగితే నాకు వినపడలేదు అనేది అనుకుందాం, నిర్లక్ష్యమైన సమాధానం. మరుసటి రోజు విన్నప్పుడు మీకు స్పందించాలని అనిపించలేదా, మీరు దళితులు కాదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదే విధంగా వాళ్ళు మాట్లాడతారు, అంటే ఇదంతా కూడా కూటమి నాయకులు మాట్లాడిండే జాతకము. వైసీపీ ముసుగులో అన్నారు, వైసీపీ ముసుగులో రెచ్చగొట్టే అలవాటు కానీ, అంటే ఐక్యతను చెడగొట్టే ఆలోచన కానీ మాకి మా ఎడంకాలు గోటు కూడా లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అదే విధంగా మా అదే విధంగా అంటారు అంటే అక్కడ కూటమిలో ఉన్న నాయకులు, వీళ్ళు నా దళితులు, నా దళితులు ఎవరింటి ముందు కాపలా కాస్తున్నారో అందరికీ తెలుసు. అయ్యా కాపలు కాయాల్సిన అవసరం లేదు. మరి ఈరోజు మీరు మీ నాయకుల ఇంటి దగ్గరకు పోతున్నారా, వాళ్ళే మీ ఇంటి దగ్గరకు వస్తున్నారా అని నేను అడుగుతున్నా వాళ్ళని. అదే విధంగా మరి వారే చెప్తారు, అంటే మా పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారి ఇంట్లో బెడ్రూమ్ ఎక్కడుంది, కిచెన్ ఎక్కడుంది, కిచెన్ లో గ్లాసులు ఎక్కడ పెడతారో నాకు తెలుసు అట. అంటే మేము పని మనుషులు కాదు, మాకెందుకు అయ్యా వాళ్ళ బెడ్రూమ్ మాకెందుకు, వాళ్ళ కిచెన్ మాకెందుకు, వాళ్ళ బాత్రూమ్ మాకెందుకు, మేము ఒక లీడర్లుగా ఒక నాయకులుగా మేము ఉన్నాము, మాకి వాళ్ళ బెడ్రూమ్లు కిచెన్లు బాత్రూమ్లు మాకు అవసరం లేదు అని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదే విధంగా ఆ ఎమ్మెల్యే అన్నగారి పక్కలోనే కూర్చుంటాము అంట. అందరు కూడా ఇట్లా ఎమ్మెల్యే అన్నగారు కూర్చుంటే ఏ ఎమ్మెల్యే గౌరవ శాసనసభ్యులైనా తన కార్యకర్తలని పక్కలోనే కూర్చోబెట్టుకుంటారు. ఇక్కడ ఒకరే కూర్చొని ఒక పది అడుగుల దూరంలో ఎవరిని కూర్చోబెట్టరని కూడా తెలియజేస్తున్నా. అదే విధంగా మహిళ అనే గౌరవం లేకుండా రోజా అంట, అసలు మన స్థాయి ఏంది అని కూడా నేను అడుగుతున్నా. అంటే ఒక మహిళను గౌరవించలేని మీరు ఈరోజు మాట్లాడుతున్నారు. ఆ అదే విధంగా నాయ బ్రాహ్మణులను అదే విధంగా ఆ ఈ విధంగా కించపరిచే విధంగా కులం పెట్టి మాట్లాడినారు అన్నారు. వాళ్ళతో మాట్లాడించండి. బ్యానర్ విషయం మాట్లాడినారు. ఆ రోజు వైసీపీ గవర్నమెంట్ ఉంది. గౌరవ శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారికి మనోజ్ రెడ్డి గారు ఎంత ముఖ్యమో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు కూడా సేమ్ కుమారుడు సమానం. వాళ్ళు వాళ్ళ బ్యానర్ కాల్చాల్సిన కాల్పించాల్సిన ఎవరికి తెలుసు అంటే అది ఎవరు చేసినారో అందరికి తెలుసు అన్నారు. ఏ ఆ రోజు ఆ బ్యానర్ కాల్పోవడానికి మీరు అగ్గిపెట్టించినారా కాల్చేటప్పుడు అని అడుగుతున్న వాళ్ళని. అదే విధంగా ఆ కోణంలో దానాపురంలో జరిగిన ఘటన ఆ కోణంలో జరగలేదట. మరి ఏ కోణంలో జరిగింది బాబు చెప్పాలా? అంటే మీరు ఒక దళితులుగా ఉంటూ ఆ కోణంలో జరగలేదు అంటే ఏ ఏ కోణంలో జరిగిందో చెప్పండి, వివరించండి. ఆయన ద గౌరవ సర్పంచ్ గారు చెప్తున్నారు, అయ్యా నన్ను కులంతో అన్నారు, నేను నాకు హక్కును అక్కడ నా హక్కు ఉన్నా కూడా వాళ్ళకి చెప్పేపాటికి నేను వెనక్కి వెళ్ళిపోయినాను, అక్కడ సమస్య రాకూడదని ఆయన వారం నుండి పదహారో తేదీ నుండి చెప్తున్నారు. పదహారో తేదీ నుండి కూడా ఆయన వైసీపీ సర్పంచ్ అయినా బీజేపీలోకి బీజేపీ కండువాతోనే ఆ మాట చెప్తున్నారు. ఈరోజు మీకు మరి ఏ విధంగా మీరు వచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నారో మాకు అర్థం కావడం లేదు. అదే విధంగా కొంతమంది రాజకీయ ముసుగులో అంటే దళిత నాయకులని చెప్పుకుంటున్నారు. ఈ వీళ్ళు ఇంకొక అన్న ముందుకు ఒక ముందు అడిగేసి వీళ్ళు ఒరిజినల్ దళిత నాయకులు కాదంట. నేనైతే మా నాన్న ఎస్సీ మాదిగా, మీరు నా సర్టిఫికేట్స్ లేదంటే నా క్యాస్ట్ ఇన్కమ్ క్యాస్ట్ కూడా మీకు చూపిస్తా, నేను మాదిగా కాదనేది. మరి మీరు అసలైన మాదిగల్లో కాదా అని మాకు అర్థం కావడం లే అని కూడా నేను తెలియజేస్తున్నా. అదే అదే విధంగా మళ్ళీ మీరు మీ గవర్నమెంట్ లో గత ఐదు సంవత్సరాల్లోన వైసీపీ వాళ్ళు ఎందుకు స్పందించలేదు, ఇన్ని జరిగినాయని చూపిస్తున్నారు, మీరు లెక్కలు చూపిస్తున్నారు. ఆ రోజు ప్రతిపక్షంలో మీరే ఉన్నారు, మేం కాదు. ప్రతిపక్షం అంటే క్వశ్చన్ చేయాలా, ఆ రోజు ఎందుకు క్వశ్చన్ చేయలేదు, ఈ రోజు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? ఆ రోజు క్వశ్చన్ చేసింటే మీకు ఈ రోజు మాట్లాడే అర్హత ఉండేది, మీరు ఆ రోజు క్వశ్చన్ చేయలేదు కాబట్టి ఈ రోజు మీకు మాట్లాడే అర్హత లేదా అని నేను తెలియజేస్తున్నా. అదే విధంగా మరి ఈ రోజు వైసీపీ హయాంలో ఏం జరిగినాయో చెప్పినారు కాబట్టి నేను ఇప్పుడున్న కూటమి కూటమిలో వన్ ఇయర్ ఏం జరిగినాయో నేను చెప్తా. మీరు పేపర్ పెట్టుకొని చెప్పినారు, సంతోషము. అయ్యా, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రాలయం మండలం కల్దేవకుంటలో ఎస్సీ మహిళ మన సోదరికి కుల అంటే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారని కొడుకు చేసుకుంటే తల్లిని స్తంభానికి కట్టి కొట్టేసినారు అర్ధనగ్నంగా. చీర ఇవ్వలేదు ఆ ఊర్లో. దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాం సమాజంలో, గుర్తుపెట్టుకోవాలి, రాజకీయం మాట్లాడేది కాదు. ఆ రోజు నేను ఒంటరిగా పోయినా మంత్రాలయం ఎమ్మిగనూరు హాస్పిటల్ కి నేను ఒంటరిగా పోయి పరామర్శించి వచ్చిన, మీరు పోయి బాధితురాలను అడగచ్చు. అదే విధంగా గుండమ్మ గారు, అక్కగారు, మరి ఆయన ఆమె మరణించడం జరిగింది. ఎట్లా చనిపోయిందో మీకు తెలియదా? మీ గవర్నమెంట్లోనే జరిగింది. ట్రాక్టర్తో గుద్ది అతి దారుణంగా చంపినారు. మరి ఆ రోజు నిద్రపోయినారా? అంటే ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు, ఏ అర్హతతో అర్హతతో మాట్లాడుతున్నారని క్వశ్చన్ చేస్తున్నా. అదే విధంగా మరి దానాపురం విషయం అయితేనేమి, అదే విధంగా సత్యసాయి జిల్లా, ఇదంతా కూడా మనం సిగ్గుతో తలదించుకోవాలి. కులాల గురించి పార్టీలకి సపోర్ట్ చేస్తూ మాట్లాడే మనము సిగ్గుతో తలదించుకోవాలి. రెండు సంవత్సరాలుగా పదమూడు మంది మైనర్ పాపను సత్యజ సత్యసాయి జిల్లా లిమిట్స్ లో రెండు సంవత్సరాలుగా తండ్రి, కొడుకు, రౌడీ షీటరు అందరు కలిపితే పదహైదు మంది దాకా గౌరవ ఎస్పీ మేడం గారు చెప్పినారు. రెండు సంవత్సరాలుగా ఒక పాపని తలుచుకుంటేనే చాలా బాధ, భయము, అంటే ఇంకా మనం ఏ సమాజంలో ఉన్నామా అనిపిస్తుంది. అట్లా జరిగినప్పుడు మీరు మాట్లాడరు, కానీ జరిగినప్పుడు ఖండించకపోగా సపోర్ట్ చేస్తున్నారా మీరు? అంటే మీకు బాధ్యత లేదా? ఈరోజు మీరు క్వశ్చన్ చేయొచ్చు, అమ్మా నువ్వు వైసీపీలో ఉన్నావు, మరి మీరు వైసీపీలో ఉన్నారు, మీరు ఏమాత్రం స్పందించినారు అని. అయ్యా, నేను వైసీపీలో ఉన్న మాజీ శాసనసభ్యులు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పెద్ద తుంబులం లిమిట్స్ లో ఒక ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేపించి ఎంతమంది అడ్డుపడినా అప్పుడు గౌరవ సిఐ గారు సిఐ గారు మురళీ సార్ గారు ఉన్నారు, పెద్ద తుంబులం ఎస్ఐగా భాష సార్ గారు ఉన్నారు. అక్కడ ఒక దళిత మహిళకు అన్యాయం జరిగితే ఎంతమంది ఎన్ని చెప్పినా వినకుండా నేను వైసీపీ పార్టీలోనే ఉన్నా. మరి పొద్దున అక్కడ కేసు కావాలని స్పందించక అక్కడ ఉండే ఆఫీసర్ స్పందించకపోకపోతే నేను దగ్గరుండి ఆదోని తాలూకా పోలీస్ స్టేషన్ లో పొద్దున్నుండి సా రాత్రి ఎనిమిది వరకు ఉండి ఆ బాధితురాలకి ఎఫ్ఐఆర్ చేతికి ఇచ్చిన ఘనత వైసీపీలో ఉన్న దళితులదే అని కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఈ రోజు మనకి జాతి ముఖ్యం. రేపు పొద్దున మనం చేస్తే మన జాతులు వచ్చి నీళ్ళు చల్లుకుంటారు. ఇది ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలని నేను తెలియజేస్తున్నా. మనం రాజకీయంగా రాజకీయంగా మీరు ఏ పార్టీలో ఉన్నా దళితులు మా అన్నదమ్ములు ఎదుగుతున్నారంటే మేము ఎక్కడ దూరంగా ఉన్నా సంతోషపడతాం. మేము అపోజిషన్ లో ఉన్నా మా వాళ్ళే ఎదుగుతున్నారని మేము సంతోషపడతాం, అదే విధంగా ఉంటాం, సత్య వరకు అదే విధంగా ఉంటాం. కానీ మీరు దయచేసి రాజకీయాలు మాట్లాడతారని నేను తెలియజేస్తున్నా. ఈ రోజు ఇన్ని జరుగుతున్నాయి, ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. మరి ఆ లిస్ట్ మళ్ళీ నెక్స్ట్ నేను వివరిస్తాను మీకు అని కూడా తెలియజేస్తున్నా. కాబట్టి మీరు ఇక్కడితో ఆపితే అంటే మళ్ళీ వాళ్ళ బెదిరింపులు కూడా ఎట్లా ఉన్నాయంటే, మీరు ఇక్కడితో ఆపండి, సారీ చెప్పినారు కదా, ఎవరు చెప్తారయ్యా సారీ, ఎవరికి చెప్తారు, ఎక్కడ చెప్తారు, అవమానం జరిగింది ఎక్కడ? మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు మీ పార్టీ కండవాలు పక్కన పెట్టండి. చంద్రశేఖర్ అన్న గారికి న్యాయం జరగాలంటే మీ కండవాలు పట్టు పక్కన పెట్టండి, మా కండవాలు పక్కన పెడతాము, మన జాతికి న్యాయం చేసే వరకు పోరాడదాం. మీకు చిత్తశుద్ధి ఉంటే సవాల్ విసురుతున్నా, చాలా సార్లు విసురున్నా, మీరు ఆన్సర్ లేదు. దీంట్లో జాతికి వచ్చింది కాబట్టి మీరు కూడా మా మన జాతి బిడ్డలు కాబట్టి మీరు కండువాలు పక్కన పెట్టి మీరు రండి, మనము వస్తాం, చంద్రశేఖర్ అన్న గారికి న్యాయం చేద్దాం. మీ గవర్నమెంటే ఉంది. ఆయన అంటారు ఇక్కడికి ఆపండి, సారీ చెప్పినారు.
ఎవరు చెప్తారా సారీ? బాధితుడు ఉన్నారా అంటే అక్కడ వచ్చిన వాళ్ళు ఒకటే దళితులా? వేరే వేరే పార్టీలో వేరే సంఘాల్లో ఉంటే దళితులు కాదా? మీరు ఒకటే దళితులా అని కూడా నేను వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నా. అక్కడ ఎక్కడైతే అవమానం జరిగిందో, ఒక వస్తువు ఇక్కడ పోయిందంటే ఇక్కడే దొరుకుతుంది, ఎక్కడో ఆడ రోడ్లో పోతే దొరకదు. కాబట్టి ఎక్కడైతే అవమానం జరిగిందో ఆ కట్ట మీదకి గౌరవ ప్రథమ పౌరుడు చంద్రశేఖర్ అన్న గారిని అదే కట్ట మీద నిలబెట్టి వాళ్ళు ఎవరైతే దూషించే, ఎవరైతే అవమానకరంగా ఆత్మగౌరవం దెబ్బతినంగా దెబ్బతినే విధంగా మాట్లాడినారో వాళ్ళతో క్షమాపణ చెప్పించండి. అయినా కేసు కావాల్సిందే. నెక్స్ట్ ఈ విధంగా జరగకూడదంటే కేసు కావాల్సిందే. మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా మీరు ఈరోజు మమ్మల్ని ఆపమంటున్నారు. బెదిరింపులా? బెదిరితే బెదిరిస్తే బెదిరే వాళ్ళు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కాదు, అన్నిటి తెగించే ఉన్నాం. అంటే చేస్తే మహా ఏమైతుంది? రెడ్ బుక్ రాజ్యాంగ పరిధిలో కేసు అవుతుంది, దానికి సిద్ధంగా ఉన్నాం. భౌతిక దాడులు చేస్తాం, చేయొచ్చు, దానికి సిద్ధంగా ఉన్నాం. మహా అయితే ఇంకేం చేస్తారు? అంతకన్నా ప్రాణాలు తీస్తారా? దానికి కూడా సిద్ధంగా ఉన్నాం అని కూడా తెలియజేస్తున్నా. ఈ మీ బెదిరి తాటాకు చప్పుళ్ళకి మీ బెదిరింపులకి బెదిరి బెదిరే వాళ్ళు ఎవరు లేరు. అవన్నీ కూడా మూట కట్టుకొని పక్కన పెట్టుకోండి. మీకే మా జాతికి అన్యాయం జరిగింది, మీరు నిజమైన దళితులు అయితే వచ్చి రేపు ఇంకా వేరే వేరే చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అందులో భాగస్వాములు అయ్యి మీరు కూడా దళిత బిడ్డలను నిరూపించుకోవాలని తెలియజేస్తున్నా. అది ఏదైతే గౌరవ శాసనసభ్యులు సైప్రస్ రెడ్డి అన్న గారు మాట్లాడిండే వీడియోని సగం సగం చూపిస్తున్నారు. ఈ రోజు నేను ఒక టీవీ ఫైవ్ గ్రూప్ లో పూర్తి వీడియో, అంటే మీరు ఏదైతే అమూల్యమైనటువంటి మాటలు మాట్లాడినారో ఆ ఆ మాటలని ప్రజలకు తెలియచేస్తూ దళితుల్ని ఏ విధంగా చూసుకోవాలా, ఒక మీటింగ్ లో వాళ్ళు పక్కన కూర్చోబెట్టుకోవాలా, ఈ విధంగా చూసుకోవాలని పూర్తిగా వివరించినారు. మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ కట్ కాకోకుండా పూర్తి వీడియో కూడా వదలాలని నేను తెలియజేస్తున్నా. ఒకవేళ మీరు వదలలేని పక్షంలోనే మేమే కూడా దాన్ని పూర్తి వీడియో మళ్ళీ మీరు ఒకసారి చూడలేదేమో చూసే విధంగా చేస్తామని తెలియజేస్తున్నా. అయినా దీన్ని ఎవరు కూడా దళితులు ఉపేక్షించేది లేదు. తప్పకుండా ఒకవేళ మా సాయశక్తుల్లో మేము ప్రయత్నం చేస్తాం. ఇంకోసారి మా జాతికి అన్యాయం జరగకూడదు, మా ఆత్మగౌరవం దెబ్బతినకుండా ఉండాలంటే మేము ఈ రోజు మేల్కోకపోతే మా తరతరాలకు కూడా ఇదే అవమానాలు జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి ఎన్ని ఒత్తిడిలకి ఏ ఒత్తిడికి కూడా గురి కాము. ఎంతమంది ఏం చేసినా కూడా దీంట్లో వెనకంజ వేసే ప్రసక్తే లేదు. మా గౌరవ జేఏసీ వాళ్ళకి మేము ఎప్పుడు కూడా సపోర్ట్ గా ఒక దళిత బిడ్డలుగా వైసీపీ పార్టీ కండువాలు అవన్నీ పక్కన పెట్టి నేను ఒక దళిత బిడ్డగా ఆ జేఏసీ పార్టీకి ఏ సమస్య వచ్చినా మును ముందు ఎలాంటి సమస్యలు వచ్చినా అన్ని పక్కన పెట్టి నేను ఒక దళిత బిడ్డగా నా జాతికి అన్యాయం జరిగినప్పుడు క్వశ్చన్ చేసేదానికి, ఆ వాళ్ళకి న్యాయం చేసేదానికి ముందుంటానని తెలియజేసుకుంటే సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి. Thank you.
Let's blow away it all. 부서진 꿈과 상처, 모든 것이 두려움. Yeah, I will fix everything. 나의 손길은 너에게 다가가 감추인 네 날개를 높이 들어. I wanna hear you say, Light. Run to the end of the sky. Bring on the miraculous 모두 두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가리안. 승리의 가리안. Run to the end of the sky, yeah. Bring on the lights. 새로운 걸 줄게. Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼. 우리 이야기, yeah. Now we're breaking all the rules that don't need to become true. Paying a dip, the made a settle we built up. 안 기다려 나는 different ass booze. Oh yeah, yeah, yeah. Oh yeah, yeah, yeah. 새로운 바람이 불고 있어. Can you feel the brand new wind? 감춰진 나의 날개를 높이 들어 맘 깊이 파고든 너와 나의 mechanic. I wanna hear you say, Bring the light. Run to the end of the sky. Bring on the miraculous light. 두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가리안. 승리의 가리안. Run to the end of the sky, yeah. Bring on the lights. 새로운 걸 줄게. Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼. 우리 이야기, yeah. Oh yeah, yeah, yeah. Oh yeah, yeah, yeah.